ఆలూరు నియోజకవర్గ పరిధిలోని హోలగుంద మండలం హెబ్బటం జెడ్పీహెచ్ స్కూల్ కి తల్లిదండ్రులు తమ పిల్లలు చదువుకోవడానికి బడికి పంపిస్తుంటే ఉపాధ్యాయులు, మధ్యాహ్న భోజనం నిర్వాహకులు కలిసి విద్యార్థులతో కోడిగుడ్డు పెంకులు తీయించడంపై విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మండలంలోని హెబ్బటం జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఒక వెయ్యి యాభై మంది విద్యార్థులు ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు చదువుకుంటున్నారు. ఏడు వందల మందికి పైగా విద్యార్థులు డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనంలో భాగంగా పాఠశాలలో భోజనం చేస్తున్నారు. సోమవారం మెనూ ప్రకారం వెజిటబుల్ రైస్, టొమాటో కర్రీ, ఉడికించిన కోడిగుడ్డును విద్యార్థులు భోజనంలో వడ్డించేందుకు వంట నిర్వాహకులు సిద్ధం చేశారు. అయితే ఏడు వందల ఉడికించిన కోడిగుడ్ల పెంకులను తీసే బాధ్యత ఆరవ తరగతి చదివే ఎనిమిది మంది విద్యార్థులకు అప్పజెప్పారు. దీంతో వేడిగా ఉన్న కోడిగుడ్ల వల్ల చేతులు కాలుతున్నా పట్టుకుని పెంకులు తీసేందుకు విద్యార్థులు నానా అవస్థలు పడ్డారు. ఈ వ్యవహారంపై విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు రంగన్నను వివరణ కోరగా విద్యార్థులతో ఇలాంటి పనులు చేయించడం తప్పు అని, మరోసారి ఇలాంటి తప్పిదం జరగకుండా చూస్తానని తెలిపారు. అదేవిధంగా అదే గ్రామంలో ప్రాథమిక ఆదర్శ పాఠశాలలో మెనూ పాటించని నిర్వాహకులు మరుగుదొడ్లలో వంట పాత్రలు, పలుచని నీళ్ల కోడిగుడ్ల కూర, సంగటిలాగా అన్నం ఇలాంటి భోజనాలు పెట్టడం వల్ల విద్యార్థుల ఆరోగ్యాలు పాడవుతున్నాయని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏమ్మా?
ఇరవై బాక్స్
ఇరవై బాక్సులు, ఒక బాక్సులో ముప్పై ఉంటాయి, అంటే ఆరు వందల గుడ్లు.
అంటే ఇప్పుడు ఈరోజు సోమవారం కదా సార్, కొంత తక్కువ తింటారు, తక్కువ వేసాము.
ఆ. ఆహా. పోనీ ఒక ఐదు వందల గుడ్లు ఉంటాయా?
పదహైదు పది పదహైదు పెట్టేశాం సార్ ఈరోజు సోమవారం కదా సార్,
ఏ మీరంతా పోవచ్చు, వెళ్ళొచ్చు మీరంతా.
ఆ.
తినలేరు, అయిపోయింది,
ఆ. ఆహా.
మీరంతా ఎలా ఉంటారు నాన్న?
ఏమ్మా మరీ ఇంత చిన్నగా ఉన్నాయి గుడ్లు?
అయిపోయింది సార్, అయిపోయింది అంటే ఈరోజు సోమవారం పిల్లలు తినలేరు, తక్కువ తింటారు.
ఆ. ఉమ్.
ఏ వెనక పిల్లలు డిజేబుల్.
ఉమ్. మీరెవరు సార్?
నేనా సార్? నేను ఇక్కడ డిజిటల్ ఆపరేటర్ సార్, అంతే.
ఓకే.
ఊరికి చూసేకి వచ్చినా నేను ఈ మరి.
ఉమ్. ఏమ్రా గుడ్లు వస్తున్నారా?
సార్ టైం అయింది మాలారమ్మ.
టైం అయింది కదా సార్, లాస్ట్ టైం అందుకు వచ్చినారు పిల్లలు.
ఆహా. ఆహా. ఎవరు చెప్పినారా మీకు?
వచ్చినా సార్ పిల్లలు ఇట్లా క్లాస్ పోతుంటే సార్ ఇంకా
ఉమ్. ఎన్నో తరగతి మీరు? ఎన్నో తరగతి తమ్ముడు? సిక్స్త్ క్లాసా? ఏం పేరు మీ పేర్లు? వీర్ వీరేంద్ర, శివ, మల్లికార్జున, లక్ష్మీకాంత. ఉమ్. మీకు ఈ స్కూల్ పాట ఇప్పుడు క్లాస్ లేదా? ఆ? పీటీ సారా?
వీటి ఉంటా సార్, దానికోసం చెప్పారు.
ఆహా. ఉహు. ఏముందమ్మా మెను ఈరోజు?
ఈరోజు ఇది సార్, ఎగ్ కర్రీ అంతే sir.
ఆహా.
Veg pulao, egg curry, చిట్టి
ఓకే.
మూడే.